కాసులు కక్కుర్తిపడి అక్రమ రిజిస్ట్రేషన్ చేయడమా సిగ్గు సిగ్గు, రిజిస్ట్రేషన్ చేయడమా సిగ్గు సిగ్గు. రద్దు చేయాలి అక్రమ రిజిస్ట్రేషన్లను.
రద్దు చేయాలి.
రద్దు చేయాలి అక్రమ రిజిస్ట్రేషన్లు.
రద్దు చేయాలి.
అక్రమ రిజిస్ట్రేషన్ చేస్తున్న జిల్లా రిజిస్ట్రార్ అధికారులపై చర్యలు అక్రమ రిజిస్ట్రేషన్ పాల్పడుతున్న రిజిస్ట్రార్ అధికారులపై చర్యలు పోరాడదాం అక్రమ రిజిస్ట్రేషన్.
తీసుకోవాలి. తీసుకోవాలి.
వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత.
వర్ధిల్లాలి.
పోరాడదాం అక్రమాలకు పాల్పడే రిజిస్ట్రార్ అధికారులపై చర్యలు తీసుకునేంత వరకు.
పోరాడదాం, పోరాడదాం.
పోరాడదాం అక్రమ రిజిస్ట్రేషన్ చేస్తున్న రిజిస్ట్రార్ సిబ్బందిపై చర్యలు తీసుకునేంత వరకు.
పోరాడదాం, పోరాడదాం.
రద్దు చేయాలి అక్రమ రిజిస్ట్రేషన్లు.
రద్దు చేయాలి.
రద్దు చేయాలి అక్రమ రిజిస్ట్రేషన్లు.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత.
వర్ధిల్లాలి.
అక్రమ రిజిస్ట్రేషన్ చేస్తున్న అధికారులపై చర్యలు తీసుకునేంత వరకు. వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు.
వర్ధిల్లాలి.
నకరికల్లు మండలం చల్లగుండ్ల గ్రామంలో మానం సీతారామయ్య తన భార్య పుల్లమ్మ పేరుతోటి పూర్వార్జితం అని చెప్పేసి ఇదే రిజిస్టర్ ఆఫీసులో అక్రమ రిజిస్ట్రేషన్ చేశాడు. ఆ పక్కనే ఉన్నటువంటి భూమి మేడ యలమందయ్య అని చెప్పేసి ఒక ఎస్టీ కులానికి చెందిన వ్యక్తి భూమి కొనుక్కున్నాడు. అక్రమ రిజిస్ట్రేషన్ చేసుకొని యలమందయ్య భూమిలోకి ప్రవేశిస్తూ ఈ దాన్ని బేస్ చేసుకొని మళ్ళీ సవరింపు దస్తావేజు పెట్టుకొని యలమందయ్య నెంబరు ఎక్కించాడు. మళ్ళీ అది కూడా కాదని ఇంకొకటి ఎక్కించాడు. ఇలా ఈ నర్సాపేట ఇదే రిజిస్టర్ కార్యాలయంలో ఒకటి సవరణ, ఒకటి రిజిస్ట్రేషను పూర్వార్జితం అని చేయడం జరిగింది. ఎలాంటి హక్కులు లేకుండా, భూమి లేకుండా, ఆర్ఎస్ఆర్ దాఖలా లేకుండా చేయడం అనేది జరిగింది. అంటే ఈ రిజిస్టర్ ఆఫీస్ అనేది అక్రమాలకి అడ్డాగా ఉంది. కాసులు కక్కుర్తిపడి ఎవరైనా వస్తే అక్రమ పద్ధతిలో రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఈ రిజిస్ట్రేషన్ రద్దు చేయాలని యలమందయ్య పేరుతోటి కొనుక్కున్నటువంటి దాన్ని చేసినటువంటి వేరే వాళ్ళ పేరుతో చేసినటువంటి రిజిస్ట్రార్ ఆఫీస్ సిబ్బందిపై కూడా చర్యలు తీసుకోవాలని, అక్రమ రిజిస్ట్రేషన్లు అన్నీ కూడా రద్దు చేయాలి. దానికి కారణమయ్యేటువంటి వ్యక్తుల్ని రిజిస్ట్రార్ ఆఫీసు ప్రధానంగా ఎవరైతే రిజిస్ట్రార్లు చేస్తున్నారో వాళ్ళపై ప్రభుత్వం కఠినంగా చర్యలు తీసుకోవాలి. ఒకరి భూమి మరొకరికి రిజిస్టర్ చేయటం అనేటువంటిది ఎలాంటి ఆధారాలు లేకుండా చేయటం అనేది చాలా దుర్మార్గం. రిజిస్ట్రార్లు ఆ ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి పై అధికారులు వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
పల్నాడు జిల్లా నరసరావుపేట పట్టణంలో ఉన్న జిల్లా రిజిస్టర్ ఆఫీసులో ముఖ్యంగా అవినీతి అధికారుల మీద చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. అదేవిధంగా పోయిన నెలలో ఏసీబీ అధికారులు మరి రిజిస్టర్ ఆఫీస్ మీద దాడులు జరిగినా కూడా మరి పర్సంటేజ్ ఏదైతే చలానా కడుతున్నామో ఆ చలానా అంతా ఇక్కడ మరి సగం చలానా కూడా రిజిస్టర్ ఆఫీస్ అధికారులు వసూలు చేస్తున్నారు. మేము ఒకటే తెలియజేస్తున్నాం, ఏదైతే మరి ఫీజు గవర్నమెంట్ ఫీజు కడుతున్నారు, మరి మళ్ళీ ఫీజు కట్టాలని కూడా ఇక్కడ ఉన్న అధికారులతో పాటు రిజిస్టర్ స్టాఫ్ రైతులు కూడా తెలియజేస్తున్నారు. మేము ఒకటే తెలియజేస్తున్నాం, ఏసీబీ అధికారులకి మీరు వెంటనే స్పందించి ఏసీబీ అధికారులు ఇక్కడ ఉన్న రిజిస్టర్ ఆఫీస్ మీద మరి చర్యలు తీసుకొని అదేవిధంగా మరి ఫీజు టు ఫీజు మరి రద్దు చేయాలని కూడా ఈ సందర్భంగా మేము ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.